नक्षत्र दोष परिहारो अस्तु तथास्तु ओम असत्ये नरज सावर्तमानो निवेशय नमृतममृतम जानर्ययेन सवितारधेना देवो याति भुवना विपश्यन्नो आप्याज स्वतमेतु तो देवश्वकस्वानवृष्णो अमावाजस्य संगथे भूर्था दिवकत्म प्रति पृथ्वीया अपागमरेतागं सिजनवति स्वाग्ने नमस्ता फूर्ते सनोस

था। नवग्रह दोष निवृत्तिरस्त वागीशाध्यामनसर्वापक्रमे सु यत कृत्या तन्न मम गजाननम शारद पटीर मरार मल्लिका हूषार पाश खणीश बंदसंदार स्वयोनि सतता मरसा वाहिनी మదింగానగ నిన్నుడు ఎల్ల ఎల్లప్పుడు కలుగు భారతీ శ్రీ నమః ప్రజలందరికీ కూడా నూతన వత్సరమైన ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు చక్కనైనటువంటి ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని కూడా పొందాలని చెప్పి ఈ క్రోధినామ సంవత్సరం ప్రజలందరూ కూడా ధర్మబద్ధులై మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని తద్వారా ఆ యొక్క రాజ్య పాలనలో సుభిక్షంగా ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం నూతన వత్సరమై అందరూ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ గౌరవనీయులైనటువంటి పిఠాపురం నియోజకం వర్గం అభ్యర్థి అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో అలాగే శ్రీ పురుహూతిక రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి శ్రీపాద శ్రీవల్ల యొక్క అనుచేత ఈ పిఠాపురం నియోజకవర్గము అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రము కూడా మంచి ధర్మవర్తనతోటి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని తద్వారా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం మంగళవారం రాజు కుజుడవ్వడం చేత ప్రజలందరూ కూడా పాడి పంటలతోటి సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ ఎరుపు కలిగినటువంటి ధాన్యములు వస్త్రములు మంచి హెచ్చు ధరకి క్రయ విక్రయాలు పొందడుతూ మంత్రి శని అవ్వడం వలన కొన్ని రకాలైనటువంటి పరస్పర ఒడిదుడుకులు కలిగినప్పటికీ కూడా మంచి ధైర్య సాహసాల సాహస సాహసోపేతాలతోటి ముందరికి సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా ఆనందాన్ని సంక్షిని పొందాలని చెప్పి వేదాశీర్వచనం చేయడం జరుగుతోంది అందరూ కూడా ఆ వేదమాత యొక్క అనుగ్రహంతో మంచి ధైర్య సాహసాలతోటి ఇళ్లలో నెరవేర్చాలనేటటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లారని చెప్పి వేదాశీర్వదనం చేస్తున్నారు వేద పండితులు అందరూ కూడా సావధాన చిత్తుల్ని నిశ్శబ్దాన్ని పాటిస్తూ ముఖ్యంగా ఈ యొక్క సభని జయప్రదం చేయవలసిందిగా కోరుచు ఉన్నాము ओम राजा धीरा राजा जब प्रसक्य साहिने सभे का भान का भका माया मत जो कुबेरा जब इश्वर बना जा बहुत बे बफस्ताये बफजा विकाये बहुत रंजाये बोराजस बोराजेरा राजा आस्तु उम योविता अम्रभानो योविता अम्रते न व्रतं पुरी अस्वये ब्रह्मा ब्रह्माणा आयकेतम रजां ददो जे निवेय नम प्रणाम्य ब्रह्मणो वयं देवता आह

ने वै नागो सगौ सब ने वै नागो सौ यदशाधयर्धय तदस्ोत् बोत्थ जगर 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 नगर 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 बोधर्गर तस्यागरगर्ंग महि महि विश्रुत्येतानि विश्रुत्येतान्येतानि विश्रुति विश्रुति

That's कौन नहीं तरीके हां सर लाइक ओ अच्छा वो कंटो पकड़ कर परबागर परबागर పఠాపురం నుంచి జనసేన కార్యాలయం స్వగృహం ఇక్కడి నుంచి తెలుగు ప్రజలందరికీ రాష్ట్ర ప్రజలందరికీ శ్రీ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈ ఉగాది ఈ క్రోది ఉగాది సంవత్సరాన మనందరం క్షేమంగా ఉండాలి ముఖ్యంగా రైతు క్షేమంగా ఉండాలి యువతకు ఉపాధి అవకాశాలు రావాలి మహిళలకి నిర్భయంగా తిరగలిగే ధైర్యం రావాలి ఉద్యోగస్తులకి నెలకి జీతాలు రావాలి కార్మికులకి ప్రతి ఒక్కరికి రైతు కూలీలకి రైతులకి అందరికీ ఉపాధి అవకాశాలు లాభాలు రావాలి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి ఈ రోజున ప్రత్యేకించి ఈ ఉగాది పండుగ కోసం వచ్చిన శ్రీ వర్మ గారికి బీజేపీ అధ్యక్షులు గారికి కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారికి ముఖ్యంగా పిఠాపురంలో నేను పోటీ చేయాలి అని చెప్పి ఒక రెండు సంవత్సరాల ముందు ఆయన ఆకాంక్షను వెలబుచ్చి ఓడూరు నాగేశ్వర గారి దంపతులకి ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు మనస్ఫూర్తిగా ఒక నియోజకవర్గం నుంచి ఇంతమంది కోరుకుంటారు ఇక్కడికి రావాలని అంటే నాకు ఆ రోజున పిఠాపురం ప్రజల తాలూకు గొంతుని ఆకాంక్షని ఆ తల్లి ఓడూరు నాగేశ్వరావు గారి దంపతుల ద్వారా నా దృష్టికి తీసుకొచ్చింది అలాగే వారి ముగ్గురు పిల్లలు ముఖ్యంగా కిషోర్ మంగళగిరి నియోజకవర్గ ఆఫీస్కి వచ్చి మా నాన్నగారు పంపించారని చెప్పి ప్రత్యేకమైన ఇట్లాంటి మామిడి పనులని తీసుకొచ్చి మీరు రావాలి పిట్టాపురంలో పోటీ చేయాలని ఆ రోజు కోరుకుంటే నిజంగా నేను ఆ రోజు ఆలోచించలేదు తల్లి అనుగ్రహం ఎలా ఉంటుందో తెలియదు పురోహితిక అమ్మవారు దయతోటి దీవెనలతోటి ఇక్కడికి శ్రీపాల్శ్రీ వల్లప్పుడు దీవెనలతోటి బంగారు పాపమ్మ దీవెనలతోటి ఈరోజున ఇక్కడ మేము అందరి ముందు ఉన్నాం సర్వ మతాలు సర్వ కులాలు సర్వ ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ క్షేమంగా ఉండాలి మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ క్రోధినామ సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం విజయ కేతనం ఎగరవేస్తున్నాం అది పిఠాపురం నుంచి మొదలు పెడుతున్నాం ఈరోజు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మా జనసేన నాయకులకి తెలుగుదేశం నాయకులకి భారతీయ జనతా పార్టీ నాయకులకి ముఖ్యంగా మద్దతుదారులందరికీ ప్రత్యేకించి పేరు పేరునందరికీ మరోమారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను